చేతిలో గిన్నె పట్టుకొని ఒక 10 ఏళ్ల బాబు హోటల్ యజమానితో, అన్నా, అమ్మ 10 ఇడ్లీలు తీసుకొని రమ్మంది, డబ్బులు రేపు ఇస్తానని చెప్పాడు. ఆ హోటల్ యజమాని ఇప్పటికే చాలా బాకీ అన్నది అని అమ్మతో చెప్పు, గిన్నె ఇలా ఇవ్వు బాబు, సాంబార్ పోసిస్తాను అని చెప్పాడు. ఇడ్లీ పొట్లం కట్టి గిన్నెలో సాంబార్ పోసి బిడ్డ చేతిలో పెట్టాడు. సరే వెళ్ళొస్తాను, అమ్మకు చెప్తాను అని చెప్పి బయలుదేరాడు. అదే హోటల్లో అన్ని గమనిస్తున్న వ్యక్తి యజమాని దగ్గరకు వెళ్ళి అడిగాడు, ఇప్పటికే చాలా బాకీ పడ్డారు అంటున్నారు, మళ్ళీ ఎందుకండి ఇచ్చి పంపారు అని. ఆ యజమాని ఆహారమే కదండి నేను ఇస్తున్నాను, పెట్టుబడి వేస్తే నేను నడుపుతున్నా, కానీ ఇటువంటి చిన్నపిల్లలు వచ్చి అడిగినప్పుడు లేదని చెప్పడానికి మనసు రావట్లేదు. ఈరోజు కాకపోయినా రేపైనా నా డబ్బులు నాకు ఇచ్చేస్తారండి, కాస్త లేటుగా ఇస్తారు అంతే. అందరికీ డబ్బులు అంత సులభంగా దొరకవు. బిడ్డ ఆకలితో అడుగుతుంటే అందుకే పంపారేమో, నేను ఇస్తాను అనే నమ్మకంతో పంపారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయలేను. నేను కష్టపడి సంపాదిస్తున్న డబ్బు అండి, ఎలాగైనా నాకు వస్తుందండి, మోసం చెయ్యరు. కానీ ఇప్పటికీ వారి ఆకలి తీరుతుంది కదండి, అది ముఖ్యం. నేను ఇప్పుడు ఇవ్వను అంటే ఆ బిడ్డ ఆకలి కోసం దొంగతనం చేయవచ్చు, లేదా ఆ తల్లి ఆ బిడ్డను భిక్షమెత్తడానికి పంపవచ్చు, లేదా ఆ తల్లి బిడ్డ ఆకలి తీర్చడానికి తప్పుడు మార్గం ఎంచుకోవచ్చు. అప్పటికి నేను నష్టపోవచ్చు, కానీ సమాజంలో జరిగే 3 తప్పులు ప్రయత్నాలను నేను ఆపగలిగాను అంతే అన్నాడు. ఇంత ఆలోచించిన ఆ మహనీయుడికి మనసులోనే దండం పెట్టుకున్నాను. ఆ వ్యక్తి దేవుడు లేడని ఎవరండి చెప్పింది? ఇలాంటి వారి మనసులో ఉన్నాడని వాళ్ళు ఇచ్చేస్తారన్న నమ్మకంలో ఉన్నాడండి. ఒక మనిషి మనల్ని వెతుకుంటూ వచ్చారంటే మనం ఖచ్చితంగా ఇస్తాము అనే నమ్మకంతో వస్తారు. మనకు మించిన సహాయం చేయమని చెప్పడం లేదు, మనకు ఉన్న దాంట్లో చిన్న సాయం అయినా చాలు అంటున్నాను.